బారుక్ హషేమ్, హల్లెలూయా. పరిశుద్ధుడైన Yahshua Messiah వారి ఘనమైన నామములో మీ అందరికీ షలోమ్. పరిశుద్ధత లేకుండా నీవు పాటలు పాడొచ్చు, పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేయొచ్చు, పరిశుద్ధత లేకుండా బోధ చేయొచ్చు, వాక్యం చెప్పొచ్చు, పరిశుద్ధత లేకుండా భాషలు మాట్లాడొచ్చు. పరిశుద్ధత లేకుండా అనేకమైన పరిచర్యలు చేయవచ్చు. కానీ పరిశుద్ధత లేకుండా నీవు పరలోక రాజ్యాన్ని మాత్రం పొందలేవు. ఈ సత్యాన్ని గ్రహించి మారు మనసు పొంది పాప జీవితాన్ని విడిచిపెట్టి సంపూర్ణమైన పరిశుద్ధతను సంపాదించుకుంటే నీకు మంచిది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుని వాక్యము తెలియజేస్తుంది. సహోదరుడా, నీ జీవితాన్ని పరిశుద్ధముగాను పవిత్రముగాను కాపాడుకొనుము. బారుక్ హషేమ్, హల్లెలూయా. అందరికీ షలోమ్.